హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగో అధ్యాయము పదహారు వచనము. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండినట్లు అభ్యాసం చేసుకొనుచున్నాను. హల్లెలూయా. చూడండి, మనము మనుషులందరి ఎదుట మరి మంచి మనస్సాక్షిని కలిగి ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మరి మరి మంచి మనస్సాక్షి అంటే మనము మంచి పనులు చేయటము, మరి మాట ఇచ్చి దాన్ని నెరవేర్చటము, మరి మనుషులందరి ఎదుట మనము ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండాలి కదండి. అదేవిధంగా మరి దేవుని ఎడల కూడా మనము అదే అదే మంచి సాక్ష్యము మరి కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి దేవుని ఎడల మంచి మనస్సాక్షి ఎలా కలిగి ఉంటామంటే ప్రతిరోజు మానక ప్రార్థన చేయటము, దేవునితో సహవాసం చేయటము, దేవుని గురించి అనేక మందికి మరి చెప్పడం ద్వారా మనము మరి మంచి మనస్సాక్షి కలిగి ఉంటాం కదండి. మరి బైబిల్లో మరి యోసేపు అనే భక్తుడు మరి మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నాడండి. తను మంచి చేసినప్పటికీ తన మీద మరి ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు వచ్చాయండి. అయినా కానీ తను తను దేవుని పట్ల ఉన్న తన మనస్సాక్షిని కోల్పోకుండా దేవుడి మీద ఆధారపడి జీవించాడండి. కాబట్టి దేవుడు యోసేపుని మరి గొప్పగా దీవించాడు కదండి. మరి ఈరోజు దేవుడు నిన్ను కూడా దీవించాలని ఆశపడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే మంచి మనస్సాక్షి కలిగి ఉండి అందరి ఎదుట దేవుని ఎడల దీవిస్తావో దేవుడు నిన్ను గొప్పగా దీవించి అనేక మందికి దీవెనకరంగా ఉంచాలని ఆశపడతా ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.